Hello everyone, welcome to Ammu Anu Tales. ఈరోజు మనం ఇమ్యూనిటీని పెంచే వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాం. మామూలుగా మనకి జ్వరం జలుబు వచ్చినప్పుడు నోరు చేదుగా అయిపోయి ఏం తినబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు ఇలా వెల్లుల్లి కారం చేసుకుని తింటే బాగుంటుంది. అండ్ బ్యాచిలర్స్కి ఇది చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా ఒక కళాయిలో ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక 10 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత అదే కళాయిలో ఒక స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి తీసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వాటర్లో నానబెట్టుకుని అది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకుందాం. కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం బెల్లం, 1.5 స్పూన్ సాల్ట్ వేసుకుని మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, దాన్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, వెల్లుల్లి కారం రెడీ. ఇది హెల్త్కి, హార్ట్కి చాలా మంచిదండి, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇలా గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. Please subscribe to Ammu Anu Tales. Thank you for watching.